ఈ వీడియోలో మనము మకర రాశి వాళ్ళ గురించి ఈ మాసం సెప్టెంబర్ మాసం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సెప్టెంబర్ మాసంలో మకర రాశి వాళ్ళకి అంత అనుకూలమైన మాసం కాదు అని చెప్పుకోవచ్చు. నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగనేసి మీరు నిరాశ పడకండి. మీరు చేయాల్సిన ప్రయత్నం మీరు చేయండి. ఆ తర్వాత దైవం మీద భారమైంది. దైవం నమ్మని వాళ్ళు నేనేం చెప్పలేను. సో దేవుని నమ్మే వాళ్ళు కొంతవరకు మనకు ఉపశమనం అనేది కలుగుతూ ఉంటుంది. ఈ మాసం నిజంగానే మకర రాశి వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఆ పనిలో అనేది విజయం సాధించలేరు. కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో స్టార్ట్ చేయకపోవడం మంచిది. ఏదైనా కొత్తగా మ్యారేజ్ ప్రపోజల్ కానీ అండ్ లవ్ ప్రపోజల్ కానీ జాబ్ గురించి కానీ అండ్ ఏదైనా కొత్తగా కొనాలన్నా, గృహానికి సంబంధించిన వస్తువులు కొనాలన్నా, అంటే ఆల్రెడీ స్టార్ట్ చేసేసిన వాళ్ళు కొనుక్కోవచ్చు. కానీ కొత్తగా స్టార్ట్ చేయాలి అనేసి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ మాసాన్ని కొద్దిగా వెయిట్ చేయడం మంచిది. లేదు మేము ఎప్పటి నుంచో ఈ మాసం బాగుంటుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నాము, మేము స్టార్ట్ చేస్తాము అంటే మీకు అంత అనుకూలంగా ఉండదు. మీరు అనుకున్న లాభం మీకు రాకపోవచ్చు. ఆ తర్వాత మీ ఇష్టము, మీరు చేసే పనిలో కూడా సక్సెస్ రేట్ అనేది ఉండదు. ఇంకా పోతే ఎక్కడికన్నా దూర ప్రయాణాలు చేయాలి అనుకున్నప్పుడు వాయిదా వేసుకుంటే మంచిది. లేకపోతే లేనిపోని చిక్కుల్లో, లేనిపోని ప్రమాదాల్లో మీరు చిక్కుకుంటారు. వెహికల్స్ అనేది అవాయిడ్ చేయండి. మీరు వెళ్ళాలనుకుంటే ఆటో కానీ బస్ కానీ ట్రైన్ కానీ ప్రిఫర్ చేసుకోండి. ఎక్కువ వెహికల్ అనేది యూస్ చేయకండి. యూస్ చేయడం వల్ల మీకే హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంది. ఇంకా సంతానం గురించి మీరు బాధపడుతూ ఉంటారు కదా, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నదే కదా అని లైట్ తీసుకోకుండా వెంటనే వెళ్ళి టాబ్లెట్ అన్నా డాక్టర్ అన్నా కన్సల్ట్ అవుతే అది మంచిగా ఉంటుంది. లేకపోతే అది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వ్యాపారం చేసిన వాళ్ళకి అంత లాభసాటి నెల మాసం ఈ మాసం కాదు. ఏదో కొద్దిగా వస్తుందంటే వస్తుంది, శ్రమకు తగిన ఫలితం లభించదు. ఇంకా ఇంట్లో కానీ బయట కానీ వర్క్ చేసే చోట కానీ పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఇంట్లో కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు. సో సమయానికి మీరు నిద్రాహారాలు ఉండవు. ఏ పని చేసినా మీకు సక్సెస్ అనేది రాదు. కాబట్టి కొద్ది వరకు ఈ మాసం అనేది మీకు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా వస్తుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ రావడం వల్ల వేరే ప్లేస్కి వెళ్ళాల్సిన అవకాశం అయితే ఉంటుంది. ఇలా కొంతమందికి అది లాభం, కొంతమందికి నష్టము. వాళ్ళు వెళ్ళాలని అనుకోరు. సో ఉద్యోగులు అంటే ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఇంకా జాబ్ కోసం ట్రయల్ వేసే వాళ్ళకి ఈ మాసం అంత అనుకూలంగా ఉండదు. మీరు ఎంత కష్టపడినా కూడా ఈ మాసంలో మీకు పాజిటివ్ వైబ్స్ అయితే రాదు. కాకపోతే ఈ మాసంలో మీరు ఎక్కువ ప్రయాస పడకుండా ఉంటే మంచిది. ఎంత కష్టపడినా కూడా మీకు అది నీటిలో పోసిన పన్నీర్ లాగా అయిపోతుంది.
ఇంకా గృహానికి సంబంధించిన శుభకార్యాల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆర్థికంగా కూడా మీకు అంతగా బాగుండదు. ఇంకా చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. బంధువులతో, మిత్రులతో కొన్ని మాట పట్టింపులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చివరిలో, మాసం చివరిలో అయితే మీరు ఎవరికన్నా మనీ ఇచ్చింటే వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. మీరు 10 సార్లు అడిగి అడిగి వాళ్ళు ఇచ్చేసరికి మీకు విసుగు వచ్చేస్తుంది. అలా ఏడిపించే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీకు వీలైతే విష్ణు సహస్రనామ సూత్రాన్ని పారాయణం అన్నా చేయండి, లేకపోతే కనీసం విష్ణు సహస్రనామాన్ని అయినా వినండి. అలా వినడం వల్ల మీకు కొద్దిగా మనశ్శాంతి ఉంటుంది, కొద్దిగా వరకు మీకు పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.